Hi friends, welcome to Santosh Burra GS classes. So చాలా రోజులైంది వీడియో చేసి. సో కొంచెం బిజీ ఉండడం వలన ఈ వీడియో చేయడం అంతా కుదరతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విషయం చెప్పిన తర్వాత మిగతా మ్యాటర్ మాట్లాడు. ఈరోజు ఒక టాపిక్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రెసిడెంట్ అనే టాపిక్ తీసుకుందాం. దాన్ని కంప్లీట్గా చదవండి. నైట్ 8 o'clock వరకు కంప్లీట్ అంటే కంప్లీట్గా చదవండి. తర్వాత నేను ఒక 30 క్వశ్చన్స్ ఇస్తాను మీకు. ఈవినింగ్ 6 o'clockకి నేను మళ్ళీ ఒక వీడియో పెడతా. అప్పుడు కొంతమందిని తీసుకుందాం మనం సెలెక్టివ్గా తీసుకొని వాళ్ళకు ఒక గ్రూప్ క్రియేట్ చేస్తా. ఆ గ్రూప్లో మీరు యాడ్ అవ్వడం కాదు, నేనే యాడ్ చేస్తా. మీ నెంబర్ తీసుకొని నా నెంబర్ ఇస్తా, దానికి మీ నెంబర్ పంపితే దాన్ని నేను గ్రూప్లో యాడ్ చేస్తా. సో కొంతమందిని తీసుకుందాం, ఒక 15 to 20 మెంబర్స్ని తీసుకుందాం. సో అందులో ఏం చేయాలంటే అందులోనే పెడతాయి ఈ పీడిఎఫ్ అనేది, ఓకేనా? సో ఇప్పుడు ఇవాళ మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు 9 నుంచి అనుకోండి, 9 to 7, evening 7 వరకు లేదంటే 8 వరకు, నేను కరెక్ట్గా 8 o'clockకి నేను పెడతా. 30 క్వశ్చన్స్ పెడతా. ఆ 30 క్వశ్చన్స్లో మొత్తం టాపిక్ కవర్ అవుతుంది, మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. ఆ 30 క్వశ్చన్స్ కూడా ఒక 10 క్వశ్చన్స్ ఖచ్చితంగా తెలియాల్సిన అంశాలు. ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అనే టాపిక్ చదివినావు, సో అందులో ఖచ్చితంగా తెలియాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. సో అవి ఫస్ట్ 10 అవి ఉంటాయి. తర్వాత కొంచెం మనకు గుర్తులేని విషయాలు కొన్ని ఉంటాయి, అందులో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే విషయాలు ఉంటాయి అవి, ఇంకా అనలాటికల్ క్వశ్చన్స్. సో ఈ 3 స్టెప్పుల్లో మనం ప్రతి టాపిక్ నేర్చుకుంటే వాడు ఏ రకమైన క్వశ్చన్ ఇచ్చినా మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఈ రకమైన అప్రోచ్తో మనం ముందుకెళ్దాం, ఓకేనా? ఇది చాలామంది మెసేజ్ చేస్తున్నారు, సార్ ఇప్పుడే స్టార్ట్ చేయాలా ప్రిపరేషన్, నోటిఫికేషన్ వస్తుందా? మన పనే అది, మనకు కావాల్సిన జాబ్ అది. నోటిఫికేషన్ ఎప్పుడైనా రాని చదువుకుంటూనే ఉండాలి. మ్యాక్సిమం అయితే జూన్లో వచ్చే ఛాన్స్ ఉంది మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే. సో ఇప్పటి చదవాలంటే చదవాలి. చాలామంది అట్నే చెప్తారు, వాడు చదువుతాడు ఇంట్లోకి పోయి, నీకేమో చదవకని చెప్తాడు. సో అటు అనవసరంగా ఇబ్బంది పడుతూ చదువుతూనే ఉండండి. ఏదైనా ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్న మాత్రం ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ చదవండి. ఏ ప్రాబ్లం లేకపోతే కూర్చుని చదవాలి, అంతకన్నా వేరేది ఏం చేసేది లేదు. అనవసరంగా వేరే ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు. మనకు తెలుసు బయట జనాలు ఎట్లుంటారంటే, నువ్వు చేసేదాన్ని తప్పంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒకప్పుడు స్టీమ్ ఇంజన్, ఇప్పుడు నార్మల్గా పడవలలో మంచిగా తేలికపాటి కట్టెల పైన పడవలు చేసుకునేది అప్పుడు. సో తర్వాత ఎప్పుడైతే స్టీమ్ ఇంజన్ దానికి పెట్టాలని డిసైడ్ అవుతారు, ఒక పడవకి స్టీమ్ ఇంజన్ పెడితే వాటర్ పైన ఈజీగా వెళ్ళొచ్చు అనే ఒక ఆలోచన వచ్చి స్టీమ్ ఇంజన్ తయారు చేసిండు ఒక సైంటిస్టు. తీసుకొచ్చి దానికి పెట్టి అందరిని పిలిచిండు, ఇది పడవ వాటర్ మీద ఈజీగా వెళ్ళిపోతుంది చూడండి అని చెప్తాడు. చాలామంది గ్యాదర్ అవుతారు అక్కడ, చూద్దాం ఇది ఒక అద్భుతం జరగబోతుంది అనుకొని వస్తారు. కొంతమంది అసలు వీని కథ ఏందో చూద్దామని వస్తారు.
స్టీమ్ ఇంజన్ వాటర్లో దించి స్టార్ట్ చేస్తాడు వాడు, స్టార్ట్ కాదు. మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, కాదు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారంటే, ఏ అది కాని పని అంటారు. అది కాని పని, అది స్టార్ట్ కాదు ఇక, అది అంతా వృధా ప్రయాస అని అంటారు. అట్నే రిపీటెడ్గా స్టార్ట్ చేసి స్టార్ట్ చేయంగా స్టార్ట్ చేయంగా స్టార్ట్ అయిపోద్ది. స్టార్ట్ అయ్యి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతుంటే ఇప్పుడు ఎప్పుడాక ఎవరైతే స్టార్ట్ కాదు స్టార్ట్ కాదు అన్నారో వాళ్ళందరూ అప్పుడు అది ఆగదు ఇక అంటారు. అది స్టార్ట్ అయింది కదా, దాన్ని ఆపడు ఎవరితో కాదంటారు. అప్పుడు అట్లా అంటారు అన్నమాట. సో ఇటైతే ఇటు అంటారు, నువ్వు అటు ఉంటే ఇటు అంటారు. సో నువ్వు కరెక్ట్ వేలో వెళ్తున్నావు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చదువుకుంటున్నావు, మంచి కరెక్ట్ దారి అది, ఇప్పటి మంచిగా చదువుకుంటూ వెళ్తున్నావు, అది మంచి పద్ధతి. నీకు ఎగ్జామ్ టైం వరకు అన్నీ కవర్ అయిపోతే ఈజీగా స్కోర్ చేసి మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నువ్వు టైంకి పోతే హరీబరీ ఉంటుంది, కొన్ని మిస్ అయిపోతాయి, ఒక 1 మార్క్తోనో హాఫ్ మార్క్తోనో జాబ్ పోతే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు రోడ్డు అటువైపు పోతున్నావు అనుకో, అందరు ఇటువైపు పోతున్నారు, నువ్వు ఒక్కనే అటు పోతున్నావు. యాక్చువల్లీ నీదే కరెక్ట్ దారి ఏదైతే నీ డెస్టినేషన్ చేరుకోవడానికి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే నిన్ను ఇటు పిలుస్తారు. పిలిచిన తర్వాత వీళ్ళతో కలిసి పోయినావు. ఇట్లా పోవడానికి చాలా టైం పట్టొచ్చు, లేదంటే ఇది కరెక్ట్ దారి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు చేరలేదు దీని ద్వారా, నువ్వు అనుకున్న స్థలానికి నువ్వు పోలేదు వీళ్ళతో కలిసి. ఇందులో ఉన్న వాళ్ళే నిన్ను పిలిచిన వాళ్ళే అసలు నువ్వు అటే ఉండాల్సిందంటారు. అప్పుడు వీళ్ళే పిలిచిరు నిన్ను, వీళ్ళే మాతో రా అన్నారు. ఇప్పుడు ఏమంటారంటే ఫెయిల్ అయిన తర్వాత నువ్వు అటే ఉంటే కరెక్ట్ పోయి ఉండేదేమో అంటారు, లేదంటే మన అందరం కూడా అటు నుంచే పోవాల్సిందేమో అంటారు. సో ఇలాంటివి జరుగుతాయి. సో ఒక నిమిషం. సో ఇలాంటివి జరుగుతాయి. మనం చాలా కేర్ఫుల్ ఉండాలి. నీకు అనిపించింది నువ్వు చెయ్యి, ఎక్స్పర్ట్ సజెషన్స్ తీసుకో, కోచింగ్ తీసుకో. కోచింగ్ వీలు కాకపోతే ఒక కొనే కూర్చొని చదువుకో. మొత్తానికి కావాల్సింది చదవాలి, చదవాలి, చదవాలి. కొంతమంది గ్రౌండ్ స్టార్ట్ చేయాలని కూడా మెసేజ్ పెడుతున్నారు. సో యాక్చువల్గా చెప్పాలంటే గ్రౌండ్ అవసరం లేదు ఇప్పుడు. మరీ నువ్వు ఒక నీ ఓవర్ వెయిట్ ఉండి ఇక మనం ఇమీడియట్గా స్టార్ట్ చేస్తే చేయలేము అనుకునే వాళ్ళు డైలీ కొంతసేపు మాత్రమే చేయండి. దానివల్ల నువ్వు నర్వస్ కావద్దు, అది నీ చదువుని ఎఫెక్ట్ చేయొద్దు. ఇప్పుడు నువ్వు గ్రౌండ్కి పోయి ఒక 2 గంటలు అక్కడ ఎక్సర్సైజ్లు అవి ఇవి చేసి ఇంటికి వచ్చి పడుకోవద్దు ఇక. అటువంటి పరిస్థితి చేసుకోవద్దు అని చెప్తున్నా. సో చేస్తే ఒక 40 నిమిషాలు చేయాలి, అది కూడా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో ఇలాంటి పనులన్నీ చేయొద్దు. ఇప్పుడు అనిపిస్తుంది మనకు కొంచెం కొంత గ్రౌండ్ పోదామని. సో బాడీ నర్వస్ కాకుండా మీరు ఏమైనా చేయండి, చదువు ఇబ్బంది పడద్దు, చదువు ఇబ్బంది కావద్దు, పడుకోవద్దు. సో సీరియస్నెస్ అనేది కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా జూన్లో ఉండే అవకాశం ఉంది. సో దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్స్, దీని తర్వాత నోటిఫికేషన్స్ దాదాపు ఉండకపోవచ్చు. ఓకేనా? సో ఈరోజు ప్రెసిడెంట్ అనే టాపిక్ చదవండి. ఈవినింగ్ వరకు మళ్ళీ ఒక వీడియో పెడతా, నైట్ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం.
ఇంకొకటి, కరెంట్ అఫైర్స్ గురించి చాలామంది అడుగుతున్నారు, ఇవి ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు సార్ మీరు, బాగున్నాయని. ఈ కరెంట్ అఫైర్స్ అనేటివి నేను PIB, press information bureau, అది మనకు ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో కూడా ఉంటుంది. మరి కింద ఆప్షన్ సెట్టింగ్స్ ఉంటాయి, దాన్ని చూడండి. తెలుగులో కూడా చదవాలనుకుంటే చదవచ్చు, లేదు అంత టైం లేదు అనుకుంటే న్యూస్ పేపర్ చదివిన న్యూస్ పేపర్లో వచ్చేటివి అవే ఉంటాయి. మనకు షైన్ ఇండియాలో వచ్చేటివి కూడా మొత్తం PIB నుంచే ఇస్తారు. గవర్నమెంట్ డిసిషన్స్ అనేటివి మనకు గవర్నమెంట్ సైట్స్ ఉంటాయి కదా, ఆ వాటిలో కానీ లేదంటే మనకు నార్మల్ వెబ్సైట్లలో దొరుకుతాయి. సో అంత అవసరం లేదు మనకు, PIB సరిపోద్ది. అది కూడా చూసే ఓపిక లేకపోతే న్యూస్ పేపర్ చూడండి. ఇలానే యూట్యూబ్ ఛానల్స్, మన కరెంట్ అఫైర్స్ ఇవన్నీ చూడండి. ఓకే, ఈవినింగ్ కలుద్దాం.